గత వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల రాష్ట్రంలో పేరుకుపోయిన ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్ల ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు అక్టోబర్ రెండవ తేదీ నాటికి పూర్తిగా తొలగించేలా చర్యలు చేపట్టామని రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ తెలిపారు ఏలూరులోని పర్యటించిన రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ పొరంగిలోని డంపింగ్ యార్డ్ ను ఎమ్మెల్యే బడేటి చంటి నూర్జహాన్ కలెక్టర్ సెల్వీలతో కలిసి పరిశీలించారు ఇక్కడ కూడా పన్నెండు వందలు జరగాల్సి వస్తే తొమ్మిది వందలు అనేది ఉంటే దాన్ని కాంట్రాక్టర్ని ఇచ్చేసుకుని అక్టోబర్ రెండు లోపు మరి ఏదైతే యాభై మూడు వేలు కూడా కంప్లీట్ చేయడానికి మరి ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దాని పరిశీలన కోసం ఏలూరు రావడం జరిగింది ముందుగా ఆయన అంతా కూడా ఏలూరు మీద శ్రద్ధ పెట్టినందుకు నారాయణ గారిని అభినందిస్తూ ఎందుకంటే అనేక సార్లు మేము కలిసి అనేక సమస్యల మీద చెప్పాం అన్నీ కూడా మరి ఆర్థిక పరిస్థితి చూస్తా కొన్ని పెండింగ్లోనే ముందు ముందు అవి కూడా టిట్కోహాలు కానీ ఇవి కూడా అన్నీ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది అలాగే ఏదైతే ఈ డంపింగ్ యార్డ్కి సంబంధించి కూడా ఏదైతే ఉన్న ఈ వ్యర్థాలన్నీ కూడా లెగ్సీ వేస్ట్ని కానీ అలాగే ఆర్డీఎఫ్ని కానీ ఆ సాయిల్ని కానీ ఏదైతే దేనికైతే ఉపయోగించాలో అన్నింటి కూడా ఉపయోగిస్తూ మిగతా దాన్ని కూడా లెగసీ వేషన్ ఇక్కడి నుంచి తరలించడానికి కూడా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతిదీ కూడా ఏదైతే గత ప్రభుత్వంలో మరి ఇక్కడ పొగ పెట్టి మరి ఇక్కడ గ్రామాలంటే అనేక ఇబ్బందులు పడి దాన్ని మేము ఎలక్షన్లో తిరిగినప్పుడు కూడా వాళ్ళ సమస్య చెప్పారు ఇవాళ ఆ పొగ సమస్య లేకోకుండా ఇక్కడ నుంచి చెత్త తరలించడానికి అన్నీ కూడా మరి కార్యక్రమాన్ని అన్నీ కూడా చర్యలు తీసుకోవడం జరిగింది ఈ సందర్భంగా మరి కోటం ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా మద్దతు పలకాలని సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది అందరికీ నమస్కారం ఈరోజు ఏలూరు నగరానికి విజిట్ చేయడానికి ఇచ్చేసినటువంటి గౌరవ మున్సిపల్ శాఖ మాధ్యులు గౌరవ నారాయణ గారికి ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ ఏ గౌరవ ఎమ్మెల్యే గారికి గౌరవ కలెక్టర్ గారికి అధికారులకు ఇక్కడికి ఇచ్చేసినటువంటి పాత్రికేయులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అక్టోబర్ రెండవ తారీఖు నాటికి మరి మున్సిపాలిటీల్లో కానివ్వండి కార్పొరేషన్లో ఎక్కడైతే డంపింగ్ డంపింగ్ యార్డ్లు ఉన్నాయో అవన్నీ కూడా మరి పూర్తిగా అవన్నీ క్లియర్ చేసే విధంగా మరి గౌరవ ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు మరి ఈ రోజున గౌరవ మినిస్టర్ గారు రావడం జరిగింది మన ఏలూరు నగరంలో డంపింగ్ యార్డ్కి సంబంధించి మరి దాదాపుగా యాభై మూడు వేల మీట్రిక్ టన్నులు ఉండగా దానిలో దాదాపుగా అరవై మూడు శాతం పైగా క్లియర్ చేయడం జరిగింది మిగిలినటువంటి కూడా మరి అక్టోబర్ రెండో నాటికి క్లియర్ చేయడానికి అన్నీ కూడా చర్యలు తీసుకునేందుకు గౌరవ మినిస్టర్ గారు కూడా సూచనలు సలహాలు ఇవ్వడం జరిగింది అవన్నీ కూడా క్లియర్ చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాను ఏలూరులోని డంప్ యార్డ్ని అటు శాసనసభ్యులతో కలెక్టర్ గారితో మరియు చైర్పర్సన్తో మిగతా అధికారులతో కూడా యాక్చువల్గా అబ్జర్వ్ చేయడం జరిగింది ఈ డంప్ యార్డు యాభై యాభై మూడు వేల మూడు వందల నలభై మెట్రిక్ టన్నులు ఈ ప్రభుత్వం వచ్చేటప్పటికి ఇక్కడ డంప్ ఉంది ఉండింది అయితే ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో ఉన్న ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులు రేపు ఇరవై ఐదో తేదీ అక్టోబర్ రెండవ తేదీకి పూర్తి చేయాలని మచిలీపట్నం స్వచ్ఛ భారత్ యొక్క కార్యక్రమంలో మా డిపార్ట్మెంట్కి ఆదేశించడం జరిగింది దాని మీద రాష్ట్రంలోని అన్ని మున్సిపాలిటీలు ఈరోజు డంప్ యాడ్స్ని ఇచ్చేస్తున్నారు నిన్న ఈవినింగ్కి ఎనభై మూడు లక్షలు కంప్లీట్ చేశారు ఎనభై ఐదు లక్షల్లో ఎనభై మూడు లక్షలు రోజుకు ముప్పై ఐదు లక్షల నుంచి యాభై ఐదు లక్షలు చేస్తున్నారు వర్షాలు రాకుంటే యాభై ఐదు లక్షలు టన్నులు సార్ యాభై ఐదు వేల టన్నులు పర్ డే పర్ డే యాభై ఐదు వేల టన్ను వర్షాలు వచ్చినప్పుడు ముప్పై ఐదు వేల టన్నులు చేస్తున్నారు ఈ విధంగా చేస్తూ ఎనభై మూడు లక్షల టన్నులు క్రీట్ చేశారు నేను నియోజక కేవలం మరొక రెండు లక్షల టన్నులు ఉంది ఈ యొక్క రెయిన్ రాకుండా ఉంటే అది కేవలం నాలుగు రోజులే రెయిన్ వస్తే ఒక వన్ వీక్ ఈ నేపథ్యంలో ఈరోజు నేను ఏలూరుకి యాక్చువల్గా వచ్చాను ఎందుకని వచ్చానంటే యాభై మూడు వేల మూడు వందల నలభై ఎనిమిది టన్నుల్లో ముప్పై ఆరు వేల ఆరు వందల యాభై ఒకటి నేను సాయంకాలానికి పూర్తి చేశాను రోజుకు తొమ్మిది వందల టన్నులు చేస్తున్నారు బట్ వాళ్ళ యొక్క మిషన్ కెపాసిటీ పదిహేను వందలు ఉంది రోజుకు పదకొండు వందల డెబ్బై ఆరు టన్నులు పూర్తి చేస్తే అక్టోబర్ రెండవ లోపల అవుతుంది అంటే తొమ్మిది వందలు చేస్తున్నారు మరొక నూట పది రెండు వందల పది టన్లు పర్ డే ఎక్స్ట్రాగా చేస్తే అయిపోతుంది వాళ్ళకి మిషన్ కెపాసిటీ కూడా ఉంది వాళ్ళతో ఇవాళ డిస్కస్ చేస్తే వర్షాలు రావటం వల్ల యాక్చువల్గా కొద్ది రోజులు కొన్ని కొంత సమయం రోజుల్లో ఇబ్బంది అవుతుంది సార్ అందువల్ల మేము మూడు షిఫ్ట్లు చేసి ఖచ్చితంగా ఒక నాలుగైదు రోజుల ముందే యాభై మూడు వేల మూడు వందల నాలుగు పూర్తి చేస్తామని చెప్పారు ఈ విధంగా ఈరోజు మున్సిపల్ శాఖలో గత ప్రభుత్వం ఏదైతే చెత్త పన్ను వేసి చెత్త పన్ను వేసింది కానీ డంప్ యార్డ్ క్లీన్ చేయాలి డంప్ యార్డ్ ప ఎనభై ఐదు లక్షలు యాక్చువల్గా అది గ్రౌండ్ లెవెల్ మళ్ళీ గ్రౌండ్ కింద కూడా అక్కడక్కడ కొన్ని దగ్గర ఉన్నాయి ఈ ఎనభై ఐదు లక్షలు గ్రౌండ్ లెవెల్ కొన్ని దగ్గర గ్రౌండ్ నుంచి రెండు అడుగులు మూడు అడుగుల్లో కూడా డంప్ వేస్తున్నారు దాన్ని కూడా సర్వే చేస్తున్నారు అది సుమారుగా ఒక పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షలు ఉంటుందని దాన్ని కూడా ఇటువంటి పరిస్థితుల్లో కూడా నవంబర్ ఎండింగ్ లోపల కంప్లీట్ చేయాలని ఆదేశించాం ఆ విధంగా అది కూడా జరుగుతుంది ఏదేమైనప్పటికీ ఈ అక్టోబర్ రెండవ తేదీకి ముఖ్యమంత్రి గారు ఆదేశించిన ప్రకారం రాష్ట్రంలో ఎనభై ఐదు లక్షల టన్నులు పూర్తి చేయడం జరుగుతుంది అదేవిధంగా టిట్కౌస్ కూడా విజిట్ చేయబోతున్నాను హౌసెస్ కూడా రేపు జూన్ ఎండింగ్ లోపల పూర్తి చేయాలని టార్గెట్ పెట్టుకున్నాం అందులో కూడా నాలుగు వందల ముప్పై మూడు వందల అరవై ఐదు ఏదైతే అల్సెస్ ఉన్నాయో అవి డిసెంబర్ ఎండింగ్ లోపల అయిపోయినట్టుగా మిగిలిన వాటిలో నైంటీ పర్సెంట్ మార్చి ఆ మిగిలిన టెన్ పర్సెంట్ మాత్రం జూన్కి అయితే ఈరోజు మున్సిపల్ శాఖ ఒక ప్లాన్ ప్రకారం జరుగుతుంది నూట అరవై మూడు ప్లేసుల్లో టిట్కోస్ ఉంటే నిన్నటికి ఎనభై ప్లేసులో టిట్కోస్ ఒక స్టార్ట్ చేశారు ఎనభై ప్లేసుల్లో మిగతా వాటిలో కూడా రాబోయే పది రోజుల్లో వాళ్ళు స్టార్ట్ చేస్తా ఉన్నారు ఇప్పుడే నేను ఈ యొక్క ఏలూరుకి సంబంధించి టిట్కోస్ ఆ ఏజెన్సీతో షాపు వాళ్ళు ఏజెన్సీతో మాట్లాడాను సార్ ఆల్రెడీ అపాయింట్ చేసాము ఎంప్లాయీస్ని వాళ్ళు ఒక వారంలో వచ్చి యాక్చువల్గా వర్క్ స్టార్ట్ చేస్తారన్నారు ఒక వారం పది రోజులు ఇక్కడ కూడా వర్క్ స్టార్ట్ చేసి దీన్ని కూడా వీలైనంతరకు నాలుగు వందల ముప్పై మూడు వందల అరవై అంటే అది డిసెంబర్ థర్టీ ఫస్ట్ లోపల మిగిలిన వాటిని యాక్చువల్గా జూన్ లోపల కంప్లీట్ చేయడం జరుగుతుంది ఇప్పుడు యాక్చువల్గా నేను ఎమ్మెల్యే గారు కలెక్టర్ గారు చైర్పర్సన్ మిగతా అధికారుల ప్రతినిధులు దాన్ని విజిట్ చేయబోతున్నాను థ్యాంక్ యూ